మొక్కజొన్న పంటలో కత్తెర పురుగు జీవిత చక్రం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని జీవిత చక్రం మొత్తం 4 దశల్లో ఉంటుంది. మొదటి దశ రెక్కల పురుగు దశ. రెక్కల పురుగు దశ సుమారుగా 7 నుండి 21 రోజులు జీవిస్తుంది. ఈ కాలంలో ఆడపురుగు ఆకులపై 800 నుండి 1500 గుడ్లని గుంపులు గుంపులుగా పెట్టడం జరుగుతుంది. రెండవ దశ అయిన గుడ్డు దశ 2 నుండి 4 రోజులు కొనసాగుతుంది. మూడవ దశ లార్వా దశ లేదా గొంగళి పురుగు దశ. ఈ దశ 14 రోజుల నుండి 21 రోజుల వరకు ఉంటుంది. ఈ దశలోనే మొక్కజొన్న పంటకి ఈ పురుగు నష్టం కలిగిస్తుంది. నాలుగో దశ ప్యూపా దశ లేదా నిద్రావస్థ దశ. లార్వా పూర్తిగా పెరిగిన తర్వాత మట్టిలోకి వెళ్లిపోయి ప్యూపాగా మారుతుంది. ఈ ప్యూపా దశ 7 నుండి 13 రోజులు ఉంటుంది. ఈ ప్యూపా నేలలో 2 నుండి 8 సెంటీమీటర్ల లోతులోకి వెళ్తుంది. ప్యూపా దశ నుండి మరలా రెక్కల పురుగు బయటికి రావటం జరుగుతుంది. ఈ జీవిత చక్రం సుమారుగా 30 నుండి 45 రోజులు పడుతుంది. లార్వా దశలో పంటకి ఎక్కువ నష్టం జరుగుతుంది. వివిధ దశలో వాటిని ఎలా నియంత్రించాలో తెలుసుకుందాం. రెక్కల పురుగు దశలో లింగాకర్షక బుట్టలను ఏర్పాటు చేసి రెక్కల పురుగు ఉధృతిని గమనించి వేప నూనె 1500 ppm 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటితో కలిపి పిచికారీ చేసినట్లయితే తల్లి పురుగుని గుడ్డు పెట్టనీయకుండా ఆపుతుంది. గుడ్డు దశలో వేప నూనె 1500 ppm 5 మిల్లీలీటర్లని 1 లీటర్ నీటితో కలిపి పిచికారీ చేసినట్లయితే గుడ్డు దశని అరికట్టవచ్చు. పంటకి నేరుగా నష్టం చేసేది లార్వా దశ. ఈ దశ కనపడిన వెంటనే క్లోరాంత్రానీలిప్రోల్ 18.5% SC 4 మిల్లీలీటర్లని 1 లీటర్ నీటితో కలిపి లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 5% SG అనే మందుని 0.4 గ్రాముల మందుని 1 లీటర్ నీటితో కలిపి మొక్క సుడిలో పిచికారీ చేసినట్లయితే లార్వా దశను అరికట్టవచ్చు. వేసవిలో లోతుగా దుక్కి చేయటం వల్ల ప్యూపా దశని నిర్మూలించవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం Marella Agri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.